మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాన్ గదరావు గారు మనతో ఉన్నారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసం మీనరాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది? ఏళ్ళనాటి శని తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది? ఓవరాల్గా ఎటువంటి జాగ్రత్తలు ఈ నెలలో తీసుకుంటే బాగుంటుంది అంటారు?
ఈ రెండు వేల ఇరవై ఆరు మాసం జనవరి నెల మీనరాశికి మాస ఫలితాల్లో ఎలా ఉంది అని చెప్పుకునే దాంట్లో ముందు భాగంగా రవిగ్రహము బై బర్త్ చార్ట్లో రవిగ్రహం ఈ రాశిలో ఉండగా పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుందో మనం చెప్పుకుందాం. అంటే ప్రతి నెల మనం ప్రతి రాశికి ఒక ప్రత్యేక విషయం చెప్తున్నాం కాబట్టి ఈ మీనరాశిలో రవిగ్రహం ఉండగా పుట్టిన వాళ్ళు ధనుసు రాశిలో ఎటువంటి ఫలితాలు పొందారు అటువంటి ఫలితాలు పొందుతారు. కానీ ఇది జలరాశి కాబట్టి, పన్నెండో రాశి కాబట్టి, మోక్ష రాశి కాబట్టి విదేశీ ప్రయాణాలు, ఒకప్పుడు ప్రపంచం ఇంకో దేశం ఇంకో దేశం కనుక్కుంటే పడవలే, జలమార్గం ద్వారానే ప్రపంచం ప్రపంచాన్ని కనుక్కున్నది. అదేవిధంగా వజ్ర వైడూర్యాల వ్యాపారాలు ఈ ఉంటాయి కదా, ఎన్నో జ్యువెల్ జ్యువెలరీ షాపులు ఉంటాయి కదా మనకు, పెద్ద పెద్ద బ్రాండ్ జోయాలుకాస్ కావచ్చు, లలిత జ్యువెలరీ కావచ్చు, కళ్యాణ్ జ్యువెలరీ కావచ్చు, జిఆర్టీ కావచ్చు, ఇదంతా గొప్ప గొప్ప విలువ సేవ చేస్తున్నారు. కొత్త అద్భుతమైన డిజైన్లు తయారు చేసి ఇస్తున్నారు. ఈ వజ్ర వైడూర్యాల వ్యాపారం అంటే ఎందుకు ఇక్కడ మీనరాశి ఉండగా జరుగుతుందంటే, శుక్రుడు ఉచ్చస్థితి పొందుతాడు, గురువు స్వస్థానం, ఇద్దరు ధనకారకులే. శుక్రుడు డైమండ్స్, డైమండ్ అంటే శుక్రుడు గుర్తొస్తాడు ఎవరికైనా సరే, గోల్డ్ అంటే బంగారం గురువు. ఈ ఇవన్నీ కలిసి బిజినెస్ జరగాలంటే ఇవంతా దగదగ మెరిసే వ్యాపారం కదా. సూర్యుడు ఇక్కడికి వచ్చాడంటే మెరుస్తుంది. ఎగుమతి దిగుమతులు, ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్, ఇవన్నీ సముద్ర మార్గం కాబట్టి, ఇది పన్నెండో రాశి కాబట్టి విదేశీ ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ జరుగుతుంది. ఇవన్నిట్లోనూ రాణిస్తారు. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్లోను, వజ్ర వైడూర్యాల వ్యాపారంలోనూ, అదేవిధంగా జల సంబంధమైనటువంటి నౌకలు నడపడంలోనూ, ఈ బోట్లు పెట్టి బోటింగ్, షికార్లు, వాటర్ ఫాల్స్, పడవ ప్రయాణాలు, ఇటువంటి వ్యాపారాలు చేయడంలోనూ, సబ్మెరైన్ ఇంజనీరింగు, ఇటువంటివన్నీ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. రవిగ్రహం ఇక్కడ మిత్రస్థానం, అందున పరిపూర్ణ ధనస్థానం. డబ్బు నీటి ద్వారా డబ్బు తయారవుతుంది ఎప్పుడు కూడా. నీటి ద్వారా డబ్బు తయారవుతుందంటే మా సముద్ర సంపద ఏమన్నా వెలకట్లేదా, ఎంతో మనం ఎంత ఉంది. కొన్ని వేల లక్షల కోట్ల వ్యాపారము సముద్ర సంపద ద్వారా జరుగుతుంది ఈరోజు. సముద్రంలో ముత్యాలు దొరుకుతాయి, పగడాలు దొరుకుతాయి, ఈ ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి అద్భుతం దైవిక వస్తువులు దొరుకుతాయి. రవాణా మార్గం ద్వారా కొన్ని లక్షల కోట్లు ఉత్పత్తి అవుతుంది ఈరోజు.
ఏది షిప్పులు, ఎన్ని షిప్పులు ప్రపంచవ్యాప్తంగా తిరుగుతున్నాయంటే నీటి ద్వారా డబ్బు తయారవుతుంది ఎప్పుడు కూడా. దానిలో కరెంటు తయారవుతుంది. కరెంట్ అనే పదం ద్వారానే కరెన్సీ తయారైంది. అందుకే నీటిని వృధా చేసే వాళ్ళకు డబ్బు మిగలదు. నీటిని వృధా చేయకూడదు, కరెంటును వృధా చేయకూడదు, అది కూడా నీటి ద్వారా తయారైంది. ఇవన్నీ మేడ్ బై వాటర్. కాబట్టి నీటిని పొదుపుగా వాడుతూ రావాలి, నీటిని గౌరవించాలి. నీ నీటి కన్నా, గంగాదేవి కన్నా ప్రాచీనమైన దేవత ఎవరు లేరు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కన్నా ప్రాచీన దేవత గంగాదేవి. అందరికన్నా ప్రాచీనమైన దేవత గంగాదేవి. పాతాళ గంగ, ఆకాశ గంగ. సముద్రం లేకపోతే వర్షాలు లేవు. వాయుగుండాలు ఒక పది రాకపోతే సంవత్సరంలో వర్షాలు లేవు. అయ్యో వచ్చేసింది వాయుగుండం అంటే రాకపోతే మనకి ఇక్కడ బావుల్లోకి నీళ్ళు రావు. కాబట్టి అంత అద్భుతమైన రాశిలోకి రవి వస్తున్నాడు. రవికి నెక్స్ట్ రాశి అంటే మీనరాశి తర్వాత రాశి మేషం. మేషంలో ఉచ్చస్థితి పొందుతాడు. మీనంలో రవి ఉండగా పుట్టిన వాళ్ళు జీవితంలో డెవలప్ అవుతూనే ఉంటారు. ఏదో ఒక విధంగా ఒక్కొక్క అడుగు పైకి వెళ్తూనే ఉంటారు. అంటే తర్వాత రాశి ఉచ్చలోకి వెళ్తున్నాడు కాబట్టి వీళ్ళు ఉచ్చస్థితికి వెళ్తూనే ఉంటారు. కాబట్టి రవిగ్రహము ఇక్కడ ఉంటే ఎన్ని రకాల బెనిఫిట్ అంటే అన్ని రకాల బెనిఫిట్. గురు శుక్రులు శత్రుగ్రహాలు, వాళ్ళిద్దరూ ఇక్కడ సూపర్గా ఉంటారు. గురువు శుక్రుడు ఈ మీనరాశిలో పుట్టిన వాళ్ళు ఏట తిరిగి లగ్జరీ లైఫ్ అనేది అనుభవిస్తారు. మీనరాశిలో రవి ఉండగా పుట్టిన వాళ్ళు అయితే మాత్రం వాళ్ళు పడుకొని ఉంటే కూడా ప్రతి సెకండ్ డబ్బుగా మారుతూ ఉంటుంది. ఆ స్థాయిలో అదృష్టం ఉంటుంది. ఇది రవిగ్రహము మీనరాశిలో ఉండగా పుట్టిన వాళ్ళ యొక్క ఫలితం రవిగ్రహం సంబంధించి. ఈ మాసం ఎలా ఉంది? పదవ స్థానంలో నాలుగు గ్రహాలు ఉన్నాయి. కుజ, రవి, బుధ, శుక్రుడు. నాలుగో స్థానంలో గురువు చూస్తున్నాడు. అంటే నాలుగు పది కేంద్ర స్థానాల్లో ఐదు గ్రహాలు ఉన్నాయి. కంఫర్ట్గా ఉంది. మళ్ళీ పదకొండులోకి వస్తారు, ఇంకా సూపరు. పన్నెండులో రాహు, అది సూపరే. పన్నెండులో రాహు విదేశీయానాన్ని చూపిస్తాడు. విదేశాలు అంటేనే రాహు, ముఖ్యంగా Gulf countries. Petrol, electricals and electronics, airlines, railways అంతా రాహువే. అందుకే గల్ఫ్ కంట్రీస్ అంటే ఆడ పెట్రోల్ ఎక్కువ ఉంటుంది కదా, రాహు. కాబట్టి ఈ శాటిలైట్స్ ప్రయోగాలు ఇవంతా కూడా రాహువే. కాబట్టి ఆయన పన్నెండులో ఉన్నాడు, సూపర్. పన్నెండులో రాహు ఉన్నాడు, నష్టంలో ఉన్నాడు అంటే అది కాదు. Minus minus plus. Rahu వ్యతిరేక గ్రహం, చెడ్డ గ్రహం కదా. మళ్ళీ ఆయన ఎక్కడున్నాడు? మళ్ళీ ఇంకొక దుస్థానంలో ఉన్నాడు, అంటే ఇంకొక చెడ్డలో ఉన్నాడు. మైనస్ మైనస్ ఏమైంది? ప్లస్ అవుతుంది. కాబట్టి పన్నెండులో రాహు యోగిస్తాడు. వీళ్ళకి జన్మలో శనుడు, అదే మైనస్. రాహు వల్ల కాదు, శని వల్ల మైనస్. కాబట్టి ఏం చేయాలి వీళ్ళు? జన్మస్థానం వదిలేసి దూరంగా వెళ్ళిపోవాలి. రాహు ఎక్కడున్నాడు? ఫారెన్లో ఉన్నాడు. కనీసం నూట ఇరవై కిలోమీటర్లు దాటేయాలి వీళ్ళున్న ఊరు నుంచి. ఒక రాశికి పది కిలోమీటర్లు లెక్కేసుకుంటే మీనం నుంచి కుంభం పన్నెండో రాశి అవుతుంది. నూట ఇరవై కిలోమీటర్లు దాటి వెళ్ళిపోయారంటే అక్కడ వీళ్ళు కంఫర్ట్గా ఉంటారు. ఏలాంటి శని ఉంది, ఏలాంటి శని ఉంది అంటే మీరు ఉన్న ఊర్లో ఉంటే ఏలాంటి శని హండ్రెడ్ పర్సెంట్ ప్రెస్ చేసేస్తుంది.
కాబట్టి మీరు వృత్తిరీత్యా, విద్య, ఇంకేదైనా వ్యాపారం ఏదైనా సరే మీరు దూర ప్రాంతానికి వెళ్ళడం మంచిది. అదేవిధంగా నాలుగో ఇంట్లో గురువు రాహువుని చూస్తున్నాడు, మళ్ళీ పన్నెండో స్థానాన్ని చూస్తున్నాడు గురువు. రాశ్యాధిపతి పన్నెండో స్థానం చూస్తాడు, ఇంకా బాగుంది. ఈ నాలుగు గ్రహాలు చూస్తాడు, రవి కుజ బుధ శుక్రులను, మళ్ళీ రాహువుని చూస్తాడు. ఇంకేం కావాలి? ఆ తర్వాత మళ్ళీ ఆయన జూన్ తర్వాత ఐదో స్థానానికి వస్తాడు గురువు, రాశిని చూస్తాడు. రాశిలో ఎవరున్నారు? శని ఉన్నాడు. శని చూస్తే కంట్రోల్ చేస్తాడా? కాబట్టి కొద్ది రోజులు అటు ఇటు అటు ఇటుగా వీళ్ళకు గ్రహస్థితులు బ్యాలెన్స్ అవుతున్నాయి. కొద్ది రోజుల పాటు ఒక గ్రహస్థితి అనుకూలిస్తే ఇంకొద్ది రోజులు ఇంకో గ్రహస్థితి అనుకూలిస్తుంది. జన్మలో శనిని హండ్రెడ్ పర్సెంట్ పని చేయనీయకుండా చేస్తున్నాయి. ఇప్పుడు కుజుడు చూస్తున్నాడు. ఇప్పుడు కుజుడు నాలుగో చూపుతో శనిని చూస్తాడు.
పడిన కష్టానికి ఫలితం ఉంటుందంటారా?
పడిన కష్టానికి ప్రతి ఒక్కరికి ఫలితం ఉండే తీరుతుంది. ఆ సమయానికి రానంత మాత్రం నా కష్టం పోయింది అనుకోవాల్సిన అవసరం లేదు.
అంటే కొంతమందికి వృధా అవుతుంది, ఎంత కష్టపడినా నా జీవితం ఎంతే.
అది పూర్వజన్మలో చేసినటువంటి మిస్టేక్స్ వల్ల ఈ జన్మలో తెలిసి తెలిసి నష్టపోవడము, తెలిసి తెలిసి కష్టపడము, తెలిసి తెలిసి వదులుకోవడం అనేవి ఉంటాయి. అది వాళ్ళ వ్యక్తిగత జాతకం తీసుకుంటే చెప్పచ్చు, ఇది నీది కాదు, అయినా ఈ విషయంలో నువ్వు బాధపడాల్సిందే, దాన్ని ఎదుర్కోవాలనే శక్తి కావాలంటే ఈ ఆలయానికి వెళ్ళాలి, ఈ పరిహారం చేసుకొని చెప్పిస్తాం. ప్రారబ్ధం అంటారు దాన్ని. ప్రారబ్ధం అనేది వదిలేసిన బాణం. సంచిత కర్మ అంటే, సంచిత కర్మ అంటే మనం తీసుకున్న నిర్ణయాల వల్ల వచ్చేటువంటి ఫలితం. ఆగామి కర్మ మనం తీసుకున్న నిర్ణయాల వల్ల రాబోయే ఫలితం. మనం మంచి నిర్ణయాలు తీసుకుంటే మంచి ఫలితం వస్తుంది, అది ఆగామి. ప్రారబ్ధ సంచిత ఆగామి కర్మలు. ఈ సంచిత ఆగామి కర్మలు మన చేతుల్లో ఉంటాయి, ప్రారబ్ధ కర్మ మన చేతుల్లో లేదు, అది వదిలేసినారు ఆల్రెడీ. మనం గతంలో వదిలే మనం వేటాడుతుంది, ఎక్కడున్నావు, ఏడబుట్టున్నావు, ఏ ఊర్లో ఉన్నావు నువ్వు, నిన్ను వెతుకుతున్నాను అని వెతుకుతూ ఉంటుంది. అది ఎతికి వచ్చి నేను అనుభవం చేస్తుంది, కష తీర్చుకుంటుంది. నేను ఏ తప్పు చేయలేదు, నేను ఎందుకు ఈ బాధలు అంటారు. ఏ తప్పు ఇప్పుడు చేయలేదు, సరే నువ్వు గత జన్మలో కూడా చేయలేదు, నీకు బాధలు వస్తుంటాయి. పూర్వీకులు చేసిన దోషాలు తర్వాత వంశస్థులు బాధ పెడతాయి. మా తాత ఆ రోజు దేవుడి ముందర తప్పుడు సాక్ష్యం ప్రమాణం చేశాడంట, తప్పు చేసి ప్రమాణం చేసిన ఆ రోజులు ఏమందరూ వదిలేశారు, ఆ పాపం మళ్ళీ అంటుకుందని చెప్తా ఉంటారు. వాళ్ళు అప్పుడు చెప్తారు, నువ్వు చేసింది తప్పుడు సాక్ష్యం అయితే నీ బిడ్డ బిడ్డలందరూ అనుభవిస్తారు, నీతో పోదు అని అన్నారండి. మేము అనుభవిస్తున్నాము అని వీళ్ళు తలుచుకొని తలుచుకొని బాధపడుతుంటారు. ఇట్లాంటి ప్రారంధ కర్మలు వదిలేసినవి అవి. దేవుడు కూడా ఏం చేయలేడు, దాన్ని ఎవడు ఢీ కొట్టాలి ఢీ కొట్టాల్సిందే. దాన్ని ఎదుర్కొనే శక్తి కావాలంటే మేము పరిహారాలు చెప్తాం. ఎదుర్కొనే శక్తి కావాలి కదా. పెద్ద గుండు తలకు తగులుతా ఉందంటే తలకు కెపాసిటీ కావాలి, హెల్మెట్ వేస్తాం, హెల్మెట్ వేస్తాం. అప్పుడు కూడా నొప్పి వస్తుంది, కానీ రక్తం రాదు. ఈ హెల్మెట్ వేయడము, చేతికి గొడుగు ఇవ్వడము, కాళ్ళకు చెప్పులు ఇవ్వడం, ఇవే పరిహారాలు.
అంతేగాని దాని కర్మను డైవర్ట్ చేసే శక్తి ఎవరికి లేదు. డైవర్ట్ చేసే చేసినట్టు చేసే ట్రై చేసినట్టు కొడుతుంది కాబట్టి నీకెందుకు పోరని దౌడకు పట్టి కొట్టిస్తుంది. ఇవన్నీ వర్చువల్గా ఉంటాయి, ఆ టయానికి మెటీరియల్ అవుతాయి వివిధ వ్యక్తుల రూపంలో, పరిస్థితుల రూపంలో. కాబట్టి ఇక్కడ శనేశ్వరుడు ద్వితీయంలో ఉన్నప్పుడు గురువు కంట్రోల్ చేస్తాడు పంచమానికి వచ్చి. ఇప్పుడు కుజుడు కంట్రోల్ చేస్తున్నాడు. కుజుడిని కూడా శని చూస్తున్నాడు. ఒక మానసిక సెల్ఫ్ ఫైటింగ్ అనేది ఉంటుంది వీళ్ళకు. కుజుడు శని ఎప్పుడు ఒకరినొకరు చూసుకుంటారో అంతర్గత సంఘర్షణ ఉంటుంది. వీళ్ళ వీళ్ళ వారు కోప మాట్లాడుకోవడం, వీళ్ళ వీళ్ళ అరుచుకోవడం, పనులు కొరుక్కోవడం లాంటివి ఉంటాయి. వీళ్ళతో వీళ్ళ యుద్ధం చేస్తూ ఉంటారు అన్నమాట. ఇట్లాంటప్పుడు ఏం చేయాలంటే ఆయుధం ఎత్తుకుని ఏదో ఒక పని చేయాలి. యుద్ధం కదా, యుద్ధం దేంతో ఆయుధం చేస్తారు. అప్పుడు ఏం చేయాలి, కేజీఎఫ్ లాంటి సినిమాలు, బాహుబలి లాంటి సినిమాలు అంతా యుద్ధాలు కొట్టుకుంటూ అప్పుడు రిలాక్స్ అవుతారు. లేదా ఒక చికెన్ సెంటర్ కాడికి ఒక పది నిమిషాలు కూర్చోవచ్చు, వాడు కత్తిరిస్తూ ఉంటాడు, దాన్ని చూస్తూ ఉంటారు రిలాక్స్. లేదు వీళ్ళే బొమ్మ తుపాకీ ఎత్తుకుని బెలూన్స్ కాల్చొచ్చు, లేదు చెట్లకు ఆకలి కత్తిరించవచ్చు, కూరగాయలను వీళ్ళే తరగచ్చు ఇంట్లో, లేదు చిత్తు పేపర్ ఎత్తుకుని కత్తెరతో కత్తిరించవచ్చు. అంటే ఆయుధం ఎత్తుకుని ఏదో ఒకటి చేయాలి. ఆయుధం ఎత్తుకుని ఏదో ఒకటి చేయడం వేరే వాళ్ళ మీద గొడవ భూమని కాదు. మేము ఆ రిలాక్సేషన్ కోసం పాజిటివ్గా ఉండేటువంటివే చెప్పిస్తాం. ఈ కుజుడు శని చూసుకున్నప్పుడు మాత్రమే, కలిసినప్పుడు చూసుకున్నప్పుడు ఈ సంఘర్షణ అనేది తగ్గుతుంది, తొందరలో తగ్గుతుంది. జనవరి పదిహేడు తర్వాత ఆటోమేటిక్ తగ్గిపోతుంది. కుజుడు శనిని చూడడం ఆపేస్తాడు. కానీ మకరంలోకి వచ్చాడు కాబట్టి ఆయన ఉచ్చస్థితిలో ఉంటాడు. వీళ్ళు కొంచెం వేగంగా ఫలితాలు పొందుతారు. లాభంలో పాపగ్రహం మంచిది, ఫలితాలు బాగుంటాయి.
నిరుద్యోగులు, ఉద్యోగస్తుల పరిస్థితి ఏంటి గురుగారు?
ఇప్పుడు ఏలినాటి శని ఉంది కదా, ఇప్పుడే వీళ్ళు వేగంగా ఉంటారు. వీళ్ళకి దొరకవు కదా అవకాశాలు, ఇప్పుడు వేగంగా ఉంటారు. పది రకాల ఇంటర్వ్యూలకు పోతారు, పది రకాల చోట భంగపడతారు, బాధపడతారు. ఎత్తైన సాధించిన కసి పెరుగుతుంది. దాహం వేసినప్పుడు నీటి విలువ తెలుస్తుంది, ఆకలి వేసినప్పుడు అన్నం విలువ తెలుస్తుంది. ఏలినాటి శని వచ్చినప్పుడే ఆయన వృత్తికారకుడు కాబట్టి ఎక్కడ పోయినా సరే వశీకారం ఉండదు. జన్మలో శని ఉన్నప్పుడు మొహం కూడా నల్లగైపోతుంది ఒక్కోసారి కొంతమందికి. శని జన్మలోకి వచ్చినప్పుడు తల్లికి అనారోగ్యం చేసిన అవకాశం ఉంటుంది, వీళ్ళకు అనారోగ్యం చేసే అవకాశం ఉంటుంది. కేర్ఫుల్గా ఉండాలి. అంటే కొంచెం క్లిష్ట సమయాన్ని వీళ్ళు ఫేస్ చేస్తున్నారు. అయినా కొద్ది రోజులు అటు కొద్ది రోజులు ఇటు ఉంటూ రిలాక్స్ అవుతూ రిలాక్స్ అవుతూ రిలాక్స్ అవుతూ ఒక్కపోత కొంతసేపు ఫ్రీగా గాలి కొంతసేపు తోలుతుంది, చల్లటి గాలి. ఇలా జరుగుతూ ఉంది ఇప్పుడు ఏలినాటి శని. దీనికి కాలభైరవ ఆరాధన, కాలభైరవ ఆరాధన, వరాహస్వామి ఆరాధన. సముద్రంలో శనిగ్రహము మీనరాశి ఉన్నాడు. మరి భూమిని ఉద్ధరించినటువంటి దేవత సముద్రంలో నుంచి వరాహస్వామి. కొంతమంది డౌటు, సముద్రం భూమిపైనే ఉంది, మళ్ళీ భూమిపై సముద్రంలో మునిగింది, వరాహస్వామి సముద్రంలో మళ్ళీ భూమిని పైకి లేపాడు, భూమిలోంచి భూమిని పైకి లేపాడా, ఇటువంటి క్వశ్చన్లు వస్తాయి. అవునా? వరాహస్వామి నీటిలోంచి బయటికి తీశాడు. నీటి సము భూమి చుట్టూ సునామీ వచ్చేసింది. సునామీ వచ్చేసి గ్యాప్ లేకుండా నీటితో చుట్టూ నిండిపోయింది. అప్పుడు వరాహస్వామి వచ్చి దాన్ని జరిపాడు.
ఒక త్రీ డిగ్రీస్ ఇలా జరిపాడు ఆయన కోరపై నిలబెట్టి. ఎటువైపు ఒకేసారి అన్ని వైపులు సముద్రం సునామీ రాని విధంగా మార్చాడు. కాబట్టి ఇండియాలో సునామీ వస్తే ప్రపంచంలో సునామీ వస్తుందా? సముద్రం మనం తుఫాను ఈ దేశంలో వస్తే ఇంకో దేశం రాదు, ఇంకో దేశం ఇంకో దేశం రాదు. ప్రపంచం అంతా ఒకేసారి నీటి ప్రళయం రాకుండా ఆయన పెట్టాడు. అది లెక్క. అందుకోసం ఇక్కడ ఉన్నాడు కాబట్టి వరాహస్వామిని ఆరాధించడం వల్ల శని ఏలినాటి శని కంట్రోల్ అవుతుంది. కాలభైరవుని ఆరాధించడం వల్ల శని ఏలినాటి శని కంట్రోల్ అవుతుంది. ఇక గురువు ఈ రాశికి రెండవ రాశి మేషం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల అద్భుతమైన ఫలితం వస్తుంది. ఎన్ని ప్రళయాలు వచ్చినా ఎంత వచ్చినా శక్తిని కోల్పోని ఒకే ఒక దేవత సుబ్రహ్మణ్య స్వామి. యుగం అంతమైపోతే కూడా మహాశక్తివంతమైన దేవత అయినా. పరమేశ్వరుడే ఒకసారి జ్ఞా ఏదో ఒక డౌట్ అడిగితే నువ్వు నా శిష్యుడిగా మారితే నీకు చెప్తా అని చెప్పాడు వాళ్ళ నాన్ననే. సరే నీ శిష్యుడిగా మారుతా అని చెప్పి ఆయన చేతులు కట్టి కూర్చుంటే ఈయన కూర్చొని పైన కూర్చొని ఉపదేశించాడు. స్వామికే జ్ఞానోపదేశించాడు. స్వామి మలయ్య అనే తన తమిళనాడులో ఉంది. వాళ్ళ నాన్నకే గురువు అయ్యాడు కాబట్టి అంత శక్తివంతమైన దేవత సుబ్రహ్మణ్య స్వామి. వీళ్ళకి రెండో రాశికి అధిపతి. సుబ్రహ్మణ్య ఆరాధన, వరాహస్వామి, కాలభైరవ ఆరాధన సూపర్. ఏలినాటి శనిని డామినేట్ చేసేయచ్చు వీళ్ళు, వీళ్ళే డామినేట్ చేయొచ్చు. మిగిలిన గ్రహస్థితులు అటు ఇటుగా మారుతున్నాయి, బాగానే ఉంది. అనుకూలము, కొద్ది రోజులు ప్రతికూలము, అనుకూలం ప్రతికూలం. ఇది వీళ్ళకి అత్యద్భుతమైన అనుభవం వస్తుంది. ఫ్యూచర్లో వీళ్ళ తరాలను కాపాడుకోవడానికి కావాల్సిన అనుభవాలంతా వస్తాయి.
ఆల్రెడీ దెబ్బలు తినున్నారు కాబట్టి
ఇవి ఇవే నేర్చుకోవాల్సింది. ఇట్లాంటి పరిస్థితులు రావాలి, వద్దన్నా వస్తాయి, అవి నేర్పించేసిపోతాయి. ఏ సమస్య రాకపోతే వాడు దురదృష్టవంతుడండి. ఏ సమస్య రాకపోతేనే దురదృష్టం. వచ్చినప్పుడు దాన్ని ఫేస్ చేసేటువంటి శక్తిని సాధించుకోవడం క్రమశిక్షణతో, దైవభక్తితో, పెద్దల సహకారంతో పోవడం మంచిది. మెయిన్ రాశి అంటే మోక్షరాశి. మోక్షరాశిలోకి ఆత్మకారకుడు ఉండగా పుట్టిన వాళ్ళు గొప్పగానే ఉంటారు.
వీళ్ళు లైఫ్ టైం చేయ
గురువు రాశ్యాధిపతి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ అబద్ధం చెప్పకూడదు. రెండవ రాశి మేషం కాబట్టి అదే వాక్స్థానం అయింది కాబట్టి మొదటి రాశి వీళ్ళకి రెండో రాశి నోరు అయింది కాబట్టి అబద్ధం చెప్పకూడదు. చాలా దోషం అంటుకుంటుంది. అంటే అందరూ కూడా చెప్పకూడదు. ఇప్పుడు నేను చెప్పింది ప్రత్యేకించి వీళ్ళకన్నా ప్రత్యేకంగా అడిగారు కాబట్టి వీళ్ళ రాశికి అధిపతి గురువు మోక్ష రాశి కాబట్టి వీళ్ళ అబద్ధం చెప్పకూడదు. రెండో స్థానమే మొదటి మొదటి రాశి రెండో రాశి అయింది కాబట్టి వీళ్ళు అబద్ధం చెప్పకూడదు. మాట ద్వారా జీవితాన్ని ఉద్ధరించుకోవాల్సినటువంటి రాశిన.
అలాగే చివరిగా ప్రస్తుత కాలంలో ఏమన్నా ఈ ఆన్లైన్ బెట్టింగ్ స్కాముల్లో ఎరుకుని ధన నష్టం ఏమన్నా సూచిస్తుందా వీళ్ళకి?
జన్మలో శని ఉన్నాడు, వ్యయంలో రాహున్నాడు. ఈ ఇటువంటి వాటికి పోకపోవడమే మంచిది, చాలా మంచిది. ఇవంతా ఎట్లా వస్తాయంటే నువ్వు వంద పెడితే మూడు వందలు, వంద పెడితే ఐదు వందలు, బెట్టింగ్లు అంతా ఇదే కదా. ఈ బాల్ సిక్స్ పడిందంటే వంద వంద సిక్స్ కొడతాను, వంద పెడితే నీకు వెయ్యి రూపాయలు పోతే వందే. అదే వెయ్యి రూపాయలు పదివేలు పెడితే అరవై వేలు కదా అని పెడతారు.
అది వాళ్ళు అసలు దొరకరు. బెట్టింగ్ ఎవరు జరుపుతారో అసలు అర్థం కాదు అసలు. వీళ్ళు మాత్రం డబ్బులు పెట్టేది మాత్రం పెట్టేదానికి మాత్రం దారి చూపిస్తారు. ఎక్కడ పెడుతున్నామో ఎవరికి పెడుతున్నామో తెలియదు. అది వెనకనే రాహు ఉన్నాడు కాబట్టి బెట్టింగ్ అంటే రాహు, మాఫియా అంటే రాహు. ఆ విషయంలో ఎప్పుడు వెళ్ళినా రాహు దెబ్బతీసే తీరుతాడు.
సో చాలా దైవికమైన వస్తువులు చాలా తక్కువ ధరలతోనే మీరు అందజేస్తున్నారు. ఈ నరఘోష, నరదిష్టి ఇలాంటి ప్రభావాలకి దూరం చేసే వస్తువులు ఏమైనా ఉంటే పరిచయం చేయండి గురుగారు ప్రేక్షకులు.
నరఘోష నరదిష్టికి ఈ మధ్యన ఎక్కువ కరుంగలిమాల ఎక్కువ వాడుతున్నారు సెలబ్రిటీస్. దాన్ని వేసుకుని మేము అంత గొప్ప ఎంత గొప్ప ఇండస్ట్రియలిస్టులు, నిర్మాతలు, కామన్ మ్యాన్ నుంచి టాప్ సెలబ్రిటీస్ వరకు దాన్ని వాడేస్తున్నారు. మంచిదే, అది వాస్తవం కూడా. ఎక్కడ దాని గురించి నెగిటివ్ కామెంట్ వన్ పర్సెంట్ లేదు. ఆ కరుంగలి మాలను వేలకు వేలు పెట్టి అమ్ముతున్నారు, రెండు వేలు మూడు వేలు. అంటే ఎక్కువ రేటు పెడితే ఒరిజినల్ అనుకుంటున్నారు, తక్కువ రేటు పెడితే డూప్లికేట్ అనుకుంటున్నారు. మేము జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నాం కరుంగలి మాల. Four hundred rupees with courier charges. Courier charges కూడా మావే. మళ్ళీ నాలుగు వందల రూపాయలకి ఇస్తున్నాము. దాంట్లో మళ్ళీ సెంగాలి మాల ఇస్తున్నాము. సెంగాలి మాల, కొర కరుంగలి మాల, ఇది జ్వాలాముఖి, నవగ్రహాలను కంట్రోల్ చేస్తుంది. సెంగాలి కరుంగలి కన్నా పవర్ఫుల్. ఇది కరుంగాలి, ఇది దేవదారు, ఇది తులసి. ఇది కరుంగాలిలో with German silver, with Murugan dollar, విఘ్నేశ్వరుడు, అదేవిధంగా ఈశ్వరుడు, అన్ని డాలర్స్ ఉన్నాయి. అదేవిధంగా ఈ సెంగాలిలో కూడా ఈ విధంగా జర్మన్ సిల్వర్ డాలర్స్ వేసిస్తున్నాం. చాలా చాలా తక్కువ రేట్లు. వాళ్ళు రేట్లు మా వాళ్ళని అడిగితే ఆశ్చర్యపోతారు. మమ్మల్ని కొంతమంది మీరు నాలుగు వందలకి ఇస్తారు, మీదేమైనా డూప్లికేట్ అంటే మీకు నమ్మకుంటే తీసుకోండి, లేదంటే వద్దయ్యా. దాంట్లో మాకేమి ఏమొస్తుందో ఆలోచిస్తే రెండు వేలకు అమ్ముతున్నారు వాళ్ళు, పలానా వాళ్ళని చెప్తారు, సరే తీసుకోండి, మీకు దానిపై నమ్మకం. ఎక్కువ పెడితే మేము మీరు కొనగలమంటే తీసుకుని అంటున్నాం. ఇంత పవిత్రమైన మాలను చాలా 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 తక్కువ రేట్లకి ఇది ఒక దైవ సేవలో భాగంగానే చేస్తున్నాం. తీసుకున్న వాళ్ళకి బెనిఫిట్ జరిగితే ఆ సంతోషం మాకు కొంత వస్తే చాలా, అదే మా కరెన్సీ. ఇలా ఎన్నో రకాలమైనటువంటి దైవికమైన వస్తువులు తక్కువ రేట్లకి, అంటే ఇండియాలో ఇది కూడా మేము గర్వంగా చెప్పుకుంటాం, ఇండియాలో ఎవరు ఇవ్వనంత తక్కువ రేటుకి, ఏకంగా దేశంతో మేము పోటీ పడతాం, ఎవరు ఇవ్వనంత తక్కువ రేటుకి ఇస్తున్నాం. అదే పెద్ద తృప్తి మాకు. కమర్షియల్గా దీన్ని చేయకూడదు, దైవికమైన వస్తువులను దీంతో చేస్తున్నాం. అలాగే ఇక్కడ ఈ గుర్రం నాడ కరుంగల్లో తయారు చేపి తెప్పించాం. ఎన్నో విగ్రహాలు చేసి వెంకటేశ్వర స్వామి కూడా తెప్పిస్తున్నాం. దక్షిణాపథ శంఖాలు, అదేవిధంగా ఏకాక్షి నారికేలాలు, మహారాజా గోమచక్రము, కులదేవత కర్ర, కులదేవతకు ఆరాధన కోసము, ఏరు సింగి, అరుదైన మూలిక ఇవి, చాలా భీకరమైన అడవుల్లో దొర దొరుకుతాయి. ఎంతో రిస్క్ చేస్తే కానీ దొరకవు ఇవి, ఎక్కడ పడితే కూడా దొరకవు. ఈ ఏరు సింగి లాంటివి.
జపాలు తపాలు చేసిన వాళ్ళకి కరుంగలి వుడ్లో కమండలం, ఒక కరుంగుల మాల తెలుసు, కరుంగుల్లో కమండలము, కరుంగల్లో విగ్రహాలు, కరుంగుల్లో మాలలు, కరుంగుల్లో కీచైన్స్, కరుంగుల్లో గుర్రంనాడ, ఇన్ని రకాల కరుంగుల్లో సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వస్తున్నాడు. కరుంగాలిలో సుబ్రహ్మణ్య స్వామి గరుత్మంతులు వారు వస్తున్నారు, విఘ్నేశ్వరుడు ఉన్నారు, ప్రాణప్రతిష్ఠ చేసినవి అన్నీ కూడా. కాబట్టి ఇంత పవిత్రమైన వస్తువులను ఇచ్చి తృప్తి పడుతున్నాం, సేవ చేస్తున్నాం అనేసి. మాలే రెండు వేలకు అమ్ముతున్నారు, మరి విగ్రహాలు అయితే ఎన్ని లక్షలు చెప్పేస్తారేమో. మరి మేము విగ్రహాలు కూడా చాలా తక్కువ రేటుకి ఇస్తాం, పూజా ఖర్చులు అవన్నీ పెట్టుకుని ఇచ్చేస్తున్నాం అంతే. కాబట్టి ఇప్పుడు మీనరాశి మోక్షరాశి, మోక్షరాశికి వచ్చినప్పుడు నేను ఎక్కువ వస్తువుల గురించి చెప్పడం జరిగింది. కావాల్సిన వాళ్ళు తెప్పించుకోవచ్చు. అరుదైన వస్తువులు ఇంకో పది సంవత్సరాల తర్వాత చెప్తే పది సంవత్సరాల ముందు అద్భుతమైనటువంటి ఒక గోమేది చక్రం పెట్టాము. ఇప్పుడు అది కొనాలంటే ఒక యాభై వేలు, మేము అప్పుడు చాలా తక్కువకి పలానా ఆయన ఇచ్చాడని చెప్పుకుంటే అదే నాకు సంతోషం. ఈ వస్తువులను కూడా అద్భు అరుదైన వస్తువులుగా పూజలు ఉంటే అద్భుతంగా ఉంటాయి. సాంబ్రాణి ధూపము నేచురల్గా ఉన్నటువంటి నైవేద్యం, కలకండ, బెల్లము, అటుకులు, అరటిపండు, కొబ్బరికాయ, తేనె, డ్రై ఫ్రూట్స్, ప్రకృతి వండిన వంటలు నైవేద్యంగా సమర్పిస్తే మంచిది. మనం వండితే దేవుడు స్వీకరించేంత గొప్ప మనం వండలేం. పెద్ద పెద్ద ఆలయాల్లో అందుకని నియమించబడే వాళ్ళు వండుతారు, పద్ధతులుగా వండుతారు, మనం వండలేం. అందుకే ప్యాకెట్ పాలు అసలు చాలా దోషం. ఈ విధంగా చేసుకోమని ఎడ్యుకేట్ చేస్తూనే పోతుంటాను నేను. నా నా వర్క్ ఇదే. ఎందుకంటే మీరు పూజ చేసుకుంటే చేసుకుని, చేసుకోకపోతే పోండి, నాకు డబ్బులు ఇచ్చేయండి అనే విధానంలో పోతే చాలా దోషం అంటుకుంటుంది. అది గగ్గలు చేయబెట్టచ్చు. దానికన్నా నాకు ఫ్యామిలీ ఉంది కదా, నేను టూ మచ్ కూడా రేట్స్ కమ్మని దీంతో కోట్లు సంపాదించాలంటే అవ్వదు, అది చాలా తప్పది. జ్యోతిశాస్త్రంలో భాగంగా దైవికమైన వస్తువుల్ని నేను కాంబినేషన్గా తీసుకెళ్తున్నా, అది చేస్తున్నటువంటి సేవ. ఇంకా యజ్ఞయాగాలు హోమాలు వాటి జోలికి ఎందుకు పోవాలంటే ఇవి చాలు, మనం ఆరాధన చేసుకుంటే ఇవి చాలు, ఆడ అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టకూడదు. అది ఒక విధంగా ఏమార్చెట్టు నా భావన. అది ఎవరో చేసేవాళ్ళు, వాళ్ళు మనం విమర్శించడం లేదు, నేను చేసేటువంటి దైవ సేవ ఇది. కాబట్టి ఇవి మీనరాశి వాళ్ళకి సూచనలు, సలహాలు, జాగ్రత్తలు.
మీనరాశి వాళ్ళకి ఓవరాల్గా ఈ జనవరి మాసం ఏ విధంగా ఉంటుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.